హలో అండి, welcome back to our channel Spicy Plate by Priya. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నన్ను మా పిల్లలు ఎప్పటి నుండో స్వీట్ షాప్స్లో దొరికేటువంటి హల్వా ప్రిపేర్ చేయవా మమ్మీ అని అడుగుతున్నారు. ఫస్ట్ టైం నేను దీన్ని ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా కూడా వచ్చింది. అయితే మీకు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఎలా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో కూడా చూద్దాం, వచ్చేసేయండి. ఇక్కడ ఒక బౌల్ తీసుకుని 1 కప్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. 1 కప్ కార్న్ఫ్లోర్కి 2 కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుని ఎక్కడ కూడా ఉండలు అనేవి లేకుండా చక్కగా విస్కర్ సాయంతో మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 1 కప్ కార్న్ఫ్లోర్కి 1 కప్ షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువగా తినాలి అనుకునే వాళ్ళు ఇంకొక పావు కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 1 కప్ షుగర్కి 1.5 కప్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుని తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకున్నాను. ఇలా మరుగుతున్న సమయంలో ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నటువంటి కార్న్ఫ్లోర్ వాటర్ ఏదైతే ఉందో ఇంకొకసారి కలుపుకుని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఎప్పుడైతే దీనిలో వాటర్ యాడ్ చేసుకున్నామో మంటను కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 15 మినిట్స్ వరకు మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. మంటను ఎక్కడ కూడా మీడియంలో కానీ హైలో కానీ పెట్టొద్దు. ఇప్పుడు కాసేపటికి ఒక జెల్ లాగా ఫామ్ అవుతుంది. ఇలా ఫామ్ అవుతున్నప్పుడే ఇంకొంచెం బాగా కలుపుకుంటూ ఇంకొక 5 మినిట్స్ పాటు మనం చక్కగా కుక్ చేసుకుంటే కనుక ఇలా ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీనిలో ఒక 2 ఎలాచీలు అనేవి నేను దంచి వేసుకుంటున్నాను. అలాగే 3 to 4 spoons నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పు పలుకులు, రెడ్ ఫుడ్ కలర్ అనేది కూడా యాడ్ చేసుకున్నాను. మీకు వేరే కలర్ ఏదైనా గ్రీన్ ఆర్ ఆరెంజ్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే రెడ్ అనేది యాడ్ చేసుకున్నాను. మీకు ఫుడ్ కలర్ కనుక ఇది ఆప్షనల్ అండి. ఇష్టం లేని వాళ్ళు కొంచెం సాఫ్రాన్ కూడా యాడ్ చేసుకోండి. ఇది ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నప్పుడు మనకి ఈ హల్వా అనేది ప్యాన్కి సెపరేట్ అయిపోవాలి. దీనికోసం ఇంకొక 2 స్పూన్స్ నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకుని నేను కంటిన్యూస్గా ఇంకొక 5 మినిట్స్ పాటు చక్కగా కుక్ చేసుకున్నాను. చూసారా ఎంత బాగా మనకి కుక్ అయ్యిందో. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో నెయ్యి అనేది వేసుకుని మనం కుక్ చేసుకున్నటువంటి ఈ హల్వా అనేది ఈ ప్లేట్లో వేసుకుని ఎంత థిక్నెస్లో మనకి పీసెస్ అనేది కావాలో అంత థిక్నెస్లో మనం ఇది స్ప్రెడ్ చేసుకోవాలండి.
అంతా కూడా చక్కగా మనం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనకు ఒక 10 మినిట్స్ వరకు ఇది చల్లారటానికి టైం పడుతుంది. 10 మినిట్స్ తర్వాత మనకి కావాల్సిన పీసెస్లో ఈ హల్వా అనేది కట్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. అయితే మా ఇంట్లో చేసిన రోజే మొత్తం అంతా అయిపోయింది. రెసిపీ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా చాలా బాగా కుదురుతుంది. ఎవరైనా ఈ వీడియో కనుక చూసినట్లయితే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా కొత్తగా యూజ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.